రైట్, మస్తాన్ సాయి కేసులో పోలీసులు దూకుడు పెంచారు. దర్యాప్తులో భాగంగా మస్తాన్ సాయిని వారం రోజుల కస్టడీకి కోరారు. అలాగే ఆయన స్నేహితుడు కాజాను అరెస్టు చేసిన పోలీసులు 41 నోటీసులు జారీ చేశారు. అటు నగ్న వీడియోల కేసులోనూ దర్యాప్తును వేగవంతం చేశారు. అయితే అలాగే బయటపడిన డ్రగ్ పార్టీ వీడియోలపైన ఆరా తీస్తున్నారు పోలీసులు. ఈ క్రమంలోనే వీడియోలో ఉన్న వారికి త్వరలో నోటీసులు ఇవ్వనున్నట్లు కూడా తెలుస్తోంది. అయితే ఇందుకు సంబంధించిన వీడియోలో హార్డ్ డిస్క్ ను ఇప్పటికే పోలీసులను అందజేసింది లావణ్య. అటు హార్డ్ డిస్క్ ను టెస్టుల నిమిత్తం ఎఫ్ఎస్ఎల్ కి పంపారు పోలీసులు. అయితే హార్డ్ డిస్క్ లో వందలాది న్యూడ్ కాల్స్ వీడియోలను గుర్తించారు పోలీసులు. అదేవిధంగా మస్తాన్ సాయి మొబైల్లో వేలాది మంది అమ్మాయిల కాంటాక్ట్ లిస్ట్ ఉన్నట్లు కూడా గుర్తించారు. అమ్మాయిలను ట్రాప్ చేసి వారికి మస్తాన్ సాయి డ్రగ్స్ అలవాటు చేసినట్లు పోలీసులు నిర్ధారణకు వచ్చారు. అంతేకాదు, మత్తులో ఉన్న అమ్మాయిలపై లైంగిక దాడికి పాల్పడినట్లు తేల్చారు. ఇక డ్రగ్స్ టెస్ట్లోనూ మస్తాన్ సాయికి పాజిటివ్ రిపోర్ట్ రాగా డ్రగ్స్ ఎక్కడి నుంచి కొనుగోలు చేస్తున్నారని పోలీసులు ఆరా తీస్తున్నారు. అటు మస్తాన్ సాయి మొబైల్ను పోలీసులు సీజ్ చేశారు. ఇక ఇదే విషయానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి రత్నకుమార్ ఫోన్ ద్వారా అందిస్తారు. రత్నకుమార్, మస్తాన్ సాయి కేసులో అయితే పోలీసులు దూకుడు పెంచారు అన్నట్టుగా తెలుస్తోంది. సో దర్యాప్తులో భాగంగా మస్తాన్ సాయిని వారం రోజుల కస్టడీకి కోరారు. సో దీనికి సంబంధించిన అప్డేట్స్ ఏంటి?
ఇప్పటికే లావణ్య ఇచ్చినటువంటి ఫిర్యాదుతో నార్సింగ్ పోలీసులు మస్తాన్ సాయిని అరెస్ట్ చేసి రిమాండ్ కు తరలించడం జరిగింది. ప్రస్తుతం మస్తాన్ సాయి చంచల్గూడ జైల్లో ఉన్నారు. అయితే తనను మరింతగా విచారించాలని పోలీసులు భావిస్తూ ఉన్నారు. అందులో భాగంగానే ఇప్పటికే కస్టడీ పిటిషన్ కూడా వేయడం జరిగింది. కస్టడీ పిటిషన్ కు సంబంధించి దాదాపు వారం రోజుల పాటు తనని కస్టడీకి ఇవ్వాలని కూడా ఈ పిటిషన్ లో పేర్కొన్నారు. ముఖ్యంగా మస్తాన్ సాయి విషయంలో తను ఏ విధంగా అయితే అమ్మాయిల్ని ట్రాప్ చేశాడు, ఏ విధంగా వారి యొక్క నగ్న వీడియోలను చిత్రీకరించి వాటిని స్ట్రీమింగ్ చేశాడు, ఎన్ని హార్డ్ డిస్క్లలో పొందుపరిచాడు అనేటువంటి కీలకమైనటువంటి సమాచారం తెలుసుకోవాలని పోలీసులు భావిస్తున్నారు. ఇప్పటికే కొన్ని ఎవిడెన్స్ ను ఎవరైతే ఇటు ఫిర్యాదు చేసినటువంటి లావణ్య ద్వారా కొన్ని కీలక ఎవిడెన్స్ ను చూసిన తర్వాత ఇందులో మరికొంతమంది బాధితులు కూడా ఉన్నట్లు కూడా పోలీసులు గుర్తించడం జరిగింది. సో వీటన్నిటికీ సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అనేది చాలా కీలకంగా తెలుసుకోవాలి అంటే తనని కస్టడీకి తీసుకొని విచారించాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. కాబట్టి అందులో భాగంగానే కస్టడీ పిటిషన్ వేయడం జరిగింది. ఇక ఇప్పటికే హార్డ్ డిస్క్ లో తను ఇటు పోలీసులు రిసీవ్ చేసినటువంటి హార్డ్ డిస్క్ కు సంబంధించి కావచ్చు, తను అమ్మాయిలకు సంబంధించినటువంటి వీడియోలన్నింటినీ పొందుపరిచినటువంటి హార్డ్ డిస్క్ లలో వందలాది వీడియోస్ కూడా ఉన్నట్లు పోలీసులు ఇప్పటికే గుర్తించడం జరిగింది. మరోవైపు మస్తాన్ తో పాటు అతనికి సహకరించినటువంటి స్నేహితుడు కాజన్ కూడా అరెస్ట్ చేసి అతనికి 41 CrPC నోటీసులను కూడా జారీ చేశారు. ఇక డ్రగ్స్ టెస్ట్ లోను మస్తాన్ సాయికి పాజిటివ్ రావడంతో డ్రగ్స్ లావా ఇటు మూలాలకు సంబంధించి కూడా ఏ రకమైనటువంటి మూలాలు అనేవి ఉన్నాయి, ఇతను ఎంతమందితో ఇంటరాక్ట్ అవుతూ ఉంటాడు, అసలు డ్రగ్స్ పరంగా పార్టీలు అనేవి ఎక్కడ నిర్వహిస్తూ ఉంటారు, ఎంతమందితో టచ్ లో ఉంటాడు, వీటన్నిటికి సంబంధించినటువంటి కింగ్ పిన్స్ ను ఏ రకంగా అప్రోచ్ అవుతుంటారు అనేటువంటి విషయాలకు సంబంధించి కూడా ఆరా తీయాలని భావిస్తూ ఉన్నారు.
Right right Ratna Kumar.
మరోవైపు ఇప్పటికే కొంతమంది బాధితులు కూడా మస్తాన్ సాయి బారిన పడినటువంటి బాధితులు కూడా ముందుకు వచ్చేటువంటి అవకాశాలు అయితే చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి సో వీటన్నిటికీ సంబంధించి, ఎందుకంటే ఇది కేవలం ఒకరు ఇద్దరికి సంబంధించినటువంటి సమస్య కాదు, ఇటు ఆంధ్ర తెలంగాణలో ఉన్నటువంటి కొంతమంది అమ్మాయిలతో పాటు ఇప్పటికే తన బారిన పడి దేశం వదిలి వెళ్లిపోయినటువంటి మరికొంతమంది విదేశాల్లో ఉన్నటువంటి అమ్మాయిలు కూడా ఉన్నట్లు కూడా గుర్తించడం జరిగింది. వీటన్నిటి మీద కూడా ప్రస్తుతం పోలీసులు చాలా పక్కగా ఫోకస్ చేశారు.
Right
వీటన్నిటి మీద దృష్టి పెట్టి ఖచ్చితంగా మస్తాన్ సాయిని కస్టడీ విచారణ చేస్తే అనేక కీలకమైనటువంటి విషయాలు కూడా వెలుగులోకి వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. అతను మొత్తం ఎన్ని హార్డ్ డిస్క్లలో అమ్మాయిలకు సంబంధించినటువంటి వీడియోస్ మొత్తాన్ని కూడా చిత్రీకరించి వాటన్నిటిని కూడా పొందుపరచడం జరిగినటువంటి అన్ని అంశాల మీద కూడా ఆరా తీయాలని చెప్పి భావిస్తున్నటువంటి నేపథ్యంలో ఇప్పటికే 4 TB ఉన్నటువంటి హార్డ్ డిస్క్ ను ఒకటి రిసీవ్ చేసుకున్నారు పోలీసులు. మరోవైపు మనకంతున్నటువంటి సమాచారాన్ని బట్టి అతని దగ్గర మరికొన్ని హార్డ్ డిస్క్లు కూడా ఉండేటువంటి అవకాశం ఉంది అని తెలుస్తోంది. హార్డ్ డిస్క్లతో పాటు పలు పెన్ డ్రైవ్లు, చాలా ప్లాన్డ్ గా అమ్మాయిలను ట్రాప్ చేయటం, ఆ తర్వాత వారితో అసాంఘిక కార్యకలాపాలు నిర్వహించడం, వారిని మత్తులోకి తీసుకెళ్లటం, ఆ తర్వాత వారితో శారీరకంగా కలవటం, ఆ తర్వాత నగ్న వీడియోలు చిత్రీకరించడం, వాటిని సీక్రెట్ కెమెరాల ద్వారా రికార్డ్ చేసిన తర్వాత వాళ్ళని బ్లాక్ మెయిల్ చేయటం, ఈ యొక్క ఈ తంతు మొత్తానికి సంబంధించి కూడా పోలీసులు ప్రధానంగా దృష్టి పెట్టడం జరిగింది. ముందు ముందు ఇటువంటి నేరాలు అనేవి జరగకుండా ఉండాలి అంటే మాత్రం ఇది ఖచ్చితంగా మస్తాన్ సాయిని అదుపులోకి తీసుకొని ఇందులో ఉన్నటువంటి మస్తాన్ సాయితో పాటు అతను గ్యాంగ్ మొత్తాన్ని కూడా అదుపులోకి తీసుకొని విచారిస్తే వీటన్నిటి మీద కూడా అనేక కీలకమైనటువంటి ఎవిడెన్స్ ను సంపాదించేటువంటి అవసరం, ఆ యొక్క అవకాశం ఉంటుందన్నటువంటి ఉద్దేశంతోనే కస్టడీ పిటిషన్ వేయడం జరిగింది.
right Ratna Kumar. Right
మరి కొద్దిసేపట్లోనే కస్టడీకి సంబంధించి మరి కోర్టు ఎన్ని రోజులు కస్టడీకి అప్పగిస్తుంది అనేది కూడా మరికొన్ని గంటలను తెలిసే అవకాశం ఉంటుంది.
right right Ratna Kumar, thank you for the updates.